అంజయను అవమానించారో ఆ అంజయ్య గారి పేరు పక్కనే ఉండే పార్కుకు పెట్టింది ఆనాడు ప్రభుత్వం కానీ అంజయ్య గారి పేరు పోయింది అది లుమిని పార్క్ అయింది ఇప్పుడు ఏ అంజయ్య గారిని అయితే అవమానించిన వ్యక్తి ఉన్నారో ఆయన విగ్రహాన్ని తెచ్చి మా నెత్తిన రుద్దడం అంటే ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి వాళ్ళు నేను మా పార్టీ తరఫున అడుగుతా ఉన్నా మేము పదేళ్లు చాలా సంస్కారవంతంగా వ్యవహారం చేసినాం రాజీవ్ ఆరోగ్యశ్రీ అనే పథకం ఉంటే పేరు తన పేరు మార్చలేదు అట్లే కొనసాగించాం మా పేరు పెట్టుకోవచ్చు ఇంకో పేరు పెట్టచ్చు కానీ మార్చలేదు రాజీవ్ రహదారి అని స్టేట్ హైవే ఉంటే దాని పేరు కూడా మార్చలేదు రాజీవ్ గాంధీ యూనివర్సిటీ అని ట్రిపుల్ ఐటీ బాసరకు పేరు ఉంటే నాలెడ్జ్ యూనివర్సిటీ అని దాన్ని కూడా మార్చలేదు కొనసాగించినాం ఉప్పల్లో ఉండే అంతర్జాతీయ స్టేడియంకు రాజీవ్ గాంధీ స్టేడియం అని పేరున్నా దాన్ని కూడా కొనసాగించినాం తప్ప మార్చలేదు అదే మాదిరిగా అంతర్జాతీయ విమానాశ్రయం పేరు రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం ఉన్నా దాన్ని కూడా కొనసాగించినాం తప్ప కుసంస్కారవంతంగా ఆలోచన చేయలేదు కానీ ఇవాళ బాధతోనైనా చెప్పక తప్పడం లేదు మీరు తెలంగాణ తల్లిని అవమానించిన తర్వాత తెలంగాణ అస్తిత్వానికి ప్రతీక అయినా మనందరి తల్లి లాంటి తెలంగాణ తల్లిని మీరు అగౌరవ అగౌరవపరిచిన తర్వాత తప్పకుండా ఈ మాట బాధతోనే చెప్తా ఉన్నాం రాజీవ్ గాంధీ గారు మరి తెలంగాణకు ఆయనకు సంబంధం ఏందో నాకే తెలియదు రాహుల్ గాంధీ దగ్గర మార్కులు కొట్టేయాలంటే మీ గాంధీ భవన్లో పెట్టుకో లేదా జూబ్లీ హిల్స్లో నీ ఇంట్లో పెట్టుకో ఎవరు వద్దంటలేదు కానీ ఇవాళ తెలంగాణ సెక్రటేరియట్ ముందు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టి ఏ కాంగ్రెస్ పార్టీ అయితే వందలాది మంది పిల్లల ప్రాణాలు తీసిందో ఆ కాంగ్రెస్ పార్టీ మళ్ళొక్కసారి క్రూర పరిహాసం ఆడే విధంగా తెలంగాణతో తెలంగాణ అస్తిత్వాన్ని తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా వ్యవహారం చేస్తా ఉన్నారు నేను తప్పకుండా మాటిస్తా ఉన్నా మా తెలంగాణలోని అన్నదమ్ములకి ఆడబిడ్డలకి మన పోరాటమే అస్తిత్వ పోరాటం ఆత్మగౌరవ పోరాటం తప్పకుండా మనం మళ్లీ తిరిగి వస్తాం అది కాంగ్రెస్ వాళ్ళకు తెలుసు మీకు తెలుసు మాకు తెలుసు నాలుగేళ్లలో మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో తిరిగి తెలంగాణలో ప్రభుత్వం కూడా మనది ఏర్పడుతుంది ఏర్పడ్డ తర్వాత వెంటనే తప్పకుండా రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని అక్కడి నుంచి సకల మర్యాదలతో తొలగిస్తాం అక్కడి నుంచి వారు కాంగ్రెస్ వారు ఎక్కడికి కోరుకుంటే అక్కడికి తరలిస్తాం అక్కడ మాత్రం ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతాం ఇవాళ కాంగ్రెస్ చేసిన ఈ దుందుడుకు దుర్మార్గ కుసంస్కార పనికి నిరసనగా తప్పకుండా రేపటి రోజున అంతర్జాతీయ విమానాశ్రయం పేరు కూడా మారుస్తాం ఒక తెలంగాణ ప్రముఖుడి పేరే పెడతాం ఎందుకంటే ఇవాళ భారతదేశంలో ఏ నగరానికి పోయినా అక్కడి వాళ్ళ ప్రముఖుల పేర్లు ఉంటాయి మీరు బొంబాయికి పోతే ఛత్రపతి శివాజీ అదేవిధంగా బెంగళూరుకి పోతే కెంపేగౌడ పేరు ఇట్లా ఎక్కడ పోతే అక్కడ అక్కడ ప్రముఖుల పేర్లు ఉంటాయి కేవలం హైదరాబాద్ లో మాత్రమే ఇవాళ రాజీవ్ గాంధీ గారి పేరు ఇన్ని రోజులు సంస్కారవంతంగా భరించినాం ఇక భరించే ఓపిక లేదు ఈ కాంగ్రెస్ చేస్తున్న చిల్లర ప్రయత్నాలు చిల్లర పనులు ఏవైతే ఉన్నాయో దీనికి ధీటుగా నాలుగేళ్ల తర్వాత సమాధానం చెప్తాము ఇప్పుడు కూడా తెలంగాణ ప్రజల తరఫున తెలంగాణలోని అసూలు బాసిన అమరుల తరఫున మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి తరలించండి కావాల్సిన విగ్రహాలు ఉన్నాయి సోమాజీగూడాల రాజీవ్ గాంధీ సర్కిల్ అని పెట్టుకున్నారు మీరు మేము మార్చలేదు ఇందిరాగాంధీ విగ్రహాలు బొచ్చాడున్నాయి ఇందిరాగాంధీ పేరు మీద ఉన్నాయి మేము ముట్టుకోలేదు కానీ మీరు ఇదే వరవడి కొనసాగిస్తే తప్పకుండా మరి ఢిల్లీకి గులాంలు మీరు కానీ మాకు ఆ కర్మ పట్టలేదు తప్పకుండా మా తెలంగాణ పౌరుషంగల బిడ్డలుగా చెప్తా ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ తల్లిని అక్కడే పెడతాం తప్పకుండా మిగతా ఏవైతే మీ జాతీయ నాయకులు అని చెప్పి పెట్టుకున్న పేర్లు ఏవైతున్నాయో వాటిని కూడా మార్చే దిశగా ఆలోచన చేస్తాం తెలంగాణలో తెలంగాణలో ఈ ఎనిమిది నెలల పాలనలో కాంగ్రెస్ పాలనలో మహిళల పట్ల జరిగిన అగతల వివరాలు మీరు మహిళా కమిషన్ అందిస్తామని మీరు అన్నారు బీఆర్ఎస్ తొమ్మిది ఏళ్ల పాలనలో లక్ష యాభై వేల చిలుకు అఘాయిత్యాలు జరిగాయి వివరాలన్నీ కూడా కేటీఆర్ మాట్లాడితే నిన్న బయట పెట్టారు సరే ఇండియల ఎనిమిది నెలలు గవర్నమెంట్లో ఉన్న తర్వాత మొత్తానికి మంత్రి గారికి మహిళల మీద జరిగిన అఘాయిత్యాలు గుర్తుకొచ్చినందుకు ఇప్పటికైనా గుర్తుకొచ్చినందుకు మంచిదే మహిళా కమిషన్ కానీ ప్రభుత్వం కానీ చేయాల్సిందేంది ఎక్కడన్నా మహిళల మీద ఏమైనా జరిగితే అఘాయిత్యాలు కానీ అత్యాచారాలు కానీ వారు ముందే స్పందించాలి కానీ ఎట్లా ఉంది ప్రభుత్వం వైఖరి దున్నబోతు మీద వానబడ్డట్టే అక్కడ కొల్లాపూర్లో ఒక చెంచు మహిళ మీద అఘాయిత్యం జరిగితే మా నాయకురాలు సత్యవతి గారు సబిత గారు మా నాయకులు మరి జనార్దన్ రెడ్డి గారు గోవల బాలరాజు గారు బీరం హర్షవర్ధన్ రెడ్డి గారు అందరూ పోయి ఆ అమ్మాయిని నాగర్ కర్నూలు ఆసుపత్రిలో చేర్పించేదాకా స్పందన లేదు అదేవిధంగా మొన్నటికి మొన్న షాద్ నగర్ లో ఒక దళిత మహిళ మీద అక్కడ పోలీసులు అఘాయిత్యం చేస్తే దాని మీద స్పందన లేదు చివరికి మా నాయకురాలు సబితా ఇంద్రారెడ్డి గారు పోయి గొడవ చేస్తే మా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పోయి గొడవ చేస్తే మొన్న మధ్యన ఆ పోలీసులను సస్పెండ్ చేసింది ఒకటి కాదు ఇవాళ చెప్పమంటే ఎన్ని అగాయిత్యాలు ఎన్ని అత్యాచారాలు జరుగుతున్నాయో తెలంగాణలో ఎనిమిది నెలల్లో మీరే మీ కళ్ళ కట్టినట్టు చూడొచ్చు మహిళా కమిషన్ అయినా రాష్ట్రంలోని శాంతి భద్రతల విభాగం పోలీసులైనా చేయాల్సిన పని ఏందండి వాళ్ళు చేయాల్సిన పని మొదలు ఖచ్చితంగా రాష్ట్రంలో మహిళలు కానీ పిల్లలు కానీ రాష్ట్రంలో ఉండే మా అన్న తమ్ముళ్ళు కానీ ఇక్కడ ఉండే కుటుంబాలు గాని శాంతియుతంగా బతికే విధంగా చూసుకోవాలి ఆ తెలివి లేదు హైదరాబాద్లో మర్డర్లు అవుతుంటే ఆపేస్ తెలివి లేదు హైదరాబాద్లో ఇన్ని అగాయిత్యాలు జరుగుతుంటే దాన్ని పట్టించుకునే నాదుడు లేడు రాష్ట్రానికి హోంమంత్రి దిక్కు లేడు మేము పొరపాటున నోరుజారు ఒక మాట అంటే దానికి ఆల్రెడీ నేను క్షమాపణ కూడా చెప్పిన ఇక ప్రపంచంలో ఇంతకంటే పెద్ద సమస్య లేనట్టు దాన్ని సమస్య చేసి కావాలని దానికి రాజకీయ రంగు పులిమి ఇవాళ ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో మేము మంత్రి గారికి ఒకటే చెప్తా ఉన్నాం మీకు మహిళల పట్ల చిత్తశుద్ధి ఉంటే మీ ప్రభుత్వానికి తప్పకుండా ఒక ఎంక్వైరీ చేయండి ఎలాంటి అఘాయిత్యాలు జరిగాయి ఏం జరిగినాయి శాంతి భద్రతలు ఆనాడు ఎట్లుండే ఈ రోజు ఎట్లుండే ఏం చేసిందండి ఆనాడు మా ప్రభుత్వం ఇక మా మేము గారు ఇక్కడే ఉన్నారు హోంమంత్రిగా పనిచేశారు షీ టీంలు ఎవరు భరోసా సెంటర్లు ఎవరు విమెన్ సేఫ్టీ వింగ్ చాలు ఎవరు షీ షటిల్స్ ప్రారంభించిందెవరు దిశాని ఆ రోజు ఒక ఇన్సిడెంట్ జరిగితే వాళ్ళు నేను అడుగుతా ఉన్నా కోల్కతాలో ఒక అమ్మాయి మౌమితా గారి మీద అక్కడ దాడి జరిగితే అఘాయిత్యం జరిగితే చాలా కిరాతకంగా అమ్మాయిని చంపేస్తే ఏమంటున్నారు ఇవాళ ఢిల్లీలో డాక్టర్లు ఇంకా ఇతర ఇతర చోట్ల ఇతర నగరాల్లో అక్కడ నిరసన చెప్తున్న డాక్టర్లు ఏమంటున్నారు తెలంగాణ తరహాలో న్యాయం చేయండి అంటున్నారు దట్ ఈస్ కేసీఆర్ దట్ ఈస్ తెలంగాణ మీకున్నదా మాట్లాడే నైతిక హక్కు ఇవాళ ఏం జరుగుతున్నది తెలంగాణలో ఎవరి మాన ప్రాణాలకు రక్షణ లేదు ఆస్తులకు రక్షణ లేదు తెలంగాణలో విచ్చల వీడిగా ఇవాళ కిరాతకంగా హత్యలు జరుగుతుంటే పట్టించుకునే నాదులు లేడు హోమ్ మినిస్టర్ లేడు వీళ్ళు మాట్లాడతారా తప్పకుండా అన్ని విషయాలు ప్రజలను దృష్టిలో పెడతాము హండ్రెడ్ పర్సెంట్ ప్రజల దృష్టిలో కాంగ్రెస్ పార్టీ నిండగడతాం థ్యాంక్ యూ ఐ థింక్ ఇంకా మళ్ళీ ఇంకెక్కువ వేరే వేరు नहीं बात करते हैं ఒక పర్యాపు పర్యాటకులను కూడా ఆకర్షించే విధంగా అదేవిధంగా ఆ స్ఫూర్తి పాలకులకు కూడా నిరంతరం అందే విధంగా అమర జ్యోతిని ఎదురుగా పెట్టడం జరిగింది పెట్టిన తర్వాత తెలంగాణ అస్తిత్వానికి ప్రతీక తెలంగాణ ఆత్మగౌరవానికి ప్రతీక అయిన తెలంగాణ తల్లిని అక్కడే ప్రతిష్ఠించాలనే ఉద్దేశంతో ఒక అద్భుతమైన ఐలాండ్ కూడా అక్కడ క్రియేట్ చేయడం జరిగింది ఇదివరకు అది లేదు ఆ ఐలండ్ అక్కడే క్రియేట్ చేయడం జరిగింది చేసి ఆనాడు దశాబ్ది ఉత్సవాల్లోనే నిర్ణయం తీసుకున్నాం అక్కడ తెలంగాణ తల్లిని ప్రతిష్ఠించాలని కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎంత కుసంస్కార పార్టీ అంటే ఆ ముఖ్యమంత్రి జై తెలంగాణ అనడు అంబేద్కర్ విగ్రహానికి దండయ్యాడు నూట ఇరవై ఐదు ఫీట్ల ఎత్తుల్లో ఉండే అంబేద్కర్ విగ్రహాన్ని కనీసం స్వతంత్ర దినోత్సవం నాడు కానీ పద్నాలుగు ఏప్రిల్ నాడు ఆయన జయంతి నాడు కానీ కనీసం అక్కడ లైటింగ్ ఏర్పాటు చేయరు కనీసం పరిశుభ్రత కూడా పాటించరు అమరజ్యోతి ఇంతవరకు కనీసం పర్యాటకుల కోసం ఓపెన్ కాలేదు ఇంకా పైపెట్స్ ఇవన్నీ చాలదన్నట్టు ఏ రాజీవ్ గాంధీ గారైతే తెలంగాణ బిడ్డ అంజయను అవమానించారో ఆ అంజయ్య గారి పేరు పక్కనే ఉండే పార్కుకు పెట్టింది ఆనాడు ప్రభుత్వం కానీ అంజయ్య గారి పేరు పోయింది అది లుమిని పార్క్ అయింది ఇప్పుడు ఏ అంజయ్ గారిని అయితే అవమానించిన వ్యక్తి ఉన్నారో ఆయన విగ్రహాన్ని తెచ్చి మా నెత్తిన రుద్దడం అంటే ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి వాళ్ళు నేను మా పార్టీ తరఫున అడుగుతా ఉన్నా మేము పదేళ్ళు చాలా సంస్కారవంతంగా వ్యవహారం చేసింది రాజీవ్ ఆరోగ్యశ్రీ అనే పథకం ఉంటే పేరు దాని పేరు మార్చలేదు అట్లే కొనసాగించాం మా పేరు పెట్టుకోవచ్చు ఇంకో పేరు పెట్టవచ్చు కానీ మార్చలేదు రాజీవ్ రహదారి అని స్టేట్ హైవే ఉంటే దాని పేరు కూడా మార్చలేదు రాజీవ్ గాంధీ యూనివర్సిటీ అని ట్రిపుల్ ఐటీ బాసరకు పేరు ఉంటే నాలెడ్జ్ యూనివర్సిటీ అని దాన్ని కూడా మార్చలేదు కొనసాగించినాం ఉప్పల్లో ఉండే అంతర్జాతీయ స్టేడియంకు రాజీవ్ గాంధీ స్టేడియం అని పేరున్నా దాన్ని కూడా కొనసాగించడం తప్ప మార్చలేదు అదే మాదిరిగా అంతర్జాతీయ విమానాశ్రయం పేరు రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం ఉన్నా దాన్ని కూడా కొనసాగించడం తప్ప కుసంస్కారవంతంగా ఆలోచన చేయలేదు కానీ వాళ్ళ బాధతోనైనా చెప్పక తప్పడం లేదు మీరు తెలంగాణ తల్లిని అవమానించిన తర్వాత తెలంగాణ అస్తిత్వానికి ప్రతీక అయిన మనందరి తల్లి లాంటి తెలంగాణ తల్లిని మీరు అగౌర అగౌరవపరిచిన తర్వాత తప్పకుండా ఈ మాట బాధతోనే చెప్తా ఉన్నాం రాజీవ్ గాంధీ గారు మరి తెలంగాణకు ఆయనకు సంబంధం ఉంది నాకే తెలియదు రాహుల్ గాంధీ దగ్గర మార్కులు కొట్టేయాలంటే మీ గాంధీ భవన్లో పెట్టుకో లేదా జూబ్లీ లో నీ ఇంట్లో పెట్టుకో